బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr గారి మీద అత్యంత జుగుప్సాకరంగా మీడియా ముసుగులో దాడి చేసిన తర్వాత దానికి ప్రతిగా బీఆర్ఎస్కి చెందిన కార్యకర్తలు ఓ పదహైదు ఇరవై మంది ఆ ఆఫీస్ మీద, ఛానల్ మీద దాడి చేశారు. దీని చుట్టూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. దాడి చేయడం మీద చర్చ సంగతి పక్కన పెడితే ఈ జుగుప్సాకరమైన జర్నలిజం మీద చర్చ జరుగుతుంది. అది ఎంత జుగుప్సాకరమైన జర్నలిజం అంటే, జర్నలిజం ముసుగులు ఎంత జుగుప్సాకరం అంటే మిగిలిన జుగుప్సాకరమైన ఛానళ్ళు కూడా దీని మీద డిబేట్ పెట్టి దీని మీద కథనాలు ప్రసారం చేసేకి, దీన్ని ఓ తీవ్రాతి తీవ్రంగా ఖండించేకి, ఓ గుడ్డలు చించుకొని ఆవేశపడేకి వెనకడిగేశారు, భయపడ్డారు అంటే జుగుప్సాకరమైనటువంటి ఛానళ్ళు కూడా దీన్ని చూసి జుగుప్సాకరం అనుకున్నాయంటే ఇంకా అది ఎంత జుగుప్సాకరంగా ఉందో మీలో ఏదైనా కనుక జుగుప్సాకరమైన మైండ్ సెట్ ఉంటే పక్కన పెట్టేసి ఒకసారి ఆలోచించండి, మీకు అర్థమవుతుంది ఎంత నీచము. అండ్ బీఆర్ఎస్ పార్టీ ఈ ఈ దాడిని వాళ్ళేమీ తప్పు అని చెప్పట్లేదు, అంటే హింసకు తావులేదు అని ktr గారు కూడా అన్నారు. బట్ బీఆర్ఎస్ పార్టీ అయితే దెబ్బకి దెబ్బ ఇలాగే సమాధానం ఉంటుంది, వెనక్కే తగ్గం, మళ్ళీ కనుక రిపీట్ అయితే మరింత తీవ్రంగా ఉంటుంది అని చెప్పి వాళ్ళు డైరెక్ట్గానే వార్న్ చేస్తున్నారు. B R S B R S official B R S party official Twitter హ్యాండిల్స్లో ఈ పోస్టులు కనిపిస్తూ ఉన్నాయి. అండ్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు నాయకురాళ్ళు అయితే చెప్పులు చేతిలో పట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఆమె, ఏదో పేరు పావని గౌడ అండి, మీరు చూసారా ఆ వీడియోలో ఆమె అంటున్నారు, ఇప్పుడు ఓన్లీ ఆఫీస్ మీద రాళ్ళే పడ్డాయేమో ఆమె భాషలో డైరెక్ట్గా, నా కొడకల్లారా ఇంకోసారి ఇటువంటి కనుక రిపీట్ అయినాయంటే ఇళ్లల్లోకి దూరి చెప్పుతో కొడతాం, తెలంగాణ సమాజాన్ని మీరు ఇష్ట రీతిన చేస్తామంటే చూస్తూ ఊరుకోం, మీ ఇళ్లల్లోకి దూరి చెప్పుతో కొడతామంటూ ఉన్నారు. ఇది రాళ్ళ వరకే ఆగిందేమో, ఇళ్లల్లోకి దూరి కొడతాం. జర్నలిజాన్ని జర్నలిజంగా చేయండి, మీడియాను మీడియాగా నడపండి. మీ చేష్టలు ఇక్కడ చేసి మా నాయకుల క్యారెక్టర్ని దిగజారుస్తామంటే చూస్తూ ఊరుకోము అని ఇంక ఇది శాంపుల్ మాత్రమే అంటూ ఉన్నారు. మీరు మారితే ఓకే, కంటిన్యూ చేస్తే ఇళ్లలోకి దూరి కొడతామంటూ ఉన్నారు. ఇంకెక్కడ మీడియాకి సంఘీభావం ఇంకోటి ఇంకోటి హక్కే లేదు కదా, మీడియా ముసుగులో ఉన్న వాళ్ళకి హక్కే లేదు. ఇప్పుడు సంఘీభావం ప్రకటించే వాళ్ళు వాళ్ళ చెత్త జర్నలిజం ముసుగులో చెత్తగానే మద్దతు ఇస్తున్నారా ఎవరైనా సంఘీభావం ప్రకటించేవాళ్ళు? మరి పోయి ప్రకటించి వచ్చే వాళ్ళు చెప్పాలి, చెవులో అన్నా చెప్పండి, అరే దరిద్రులారా కొంచెం మారినరా మారనరా కాసింత, కొడుకులు మీ ఆఫీస్ మీద పడ్డాయేమో ఆ రాళ్ళు మీ మీద పడితే బాగోదు, కొంచెం మారండి అని చెప్పి చెవులు అన్నా చెప్పిరండి.
చెత్త చెత్త కథనాలు పెట్టకండి రా బాబు, అసహ్యం ఎత్తుంది. పార్టీ కార్యకర్తలు కాదు, రేపు జనము తిరగబడితే తర్వాత మేము కూడా రాలేమని చెప్పండి. ఎవరైతే సంఘీభావం ప్రకటించేకి వెళ్ళారో వాళ్ళు సంఘీభావం ప్రకటించండి, పర్వాలేదు, చెవుల్లో చెప్పండి. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు దాడి చేసాం కాబట్టి వచ్చాం రా అయ్యా, మీ చెత్త ఇలాగే కంటిన్యూ అయితే జనం తిరుగుబాటు చేస్తే మేము కానీ రాలేము, ఎందుకంటే మీ దగ్గరికి మేమైతే జనం మా ఇంటి మీద పడతారు, మళ్ళీ మాకు సంఘీభావం ప్రకటించే ఇంకెవరైనా రావాల్సి ఉంటుంది అని చెప్పి వాళ్ళకి చెవుల్లో చెప్పండి, పద్ధతి గల జర్నలిజం చేయమని.